మాట్లాడి చివరిలో jagan అధికారంలోకి రానియను, జీవితంలో సీఎం కానివ్వను అని చెప్పాడా లేదా? అంత కసి ఎక్కడుంది?
అవును. అవును.
అది చంద్రబాబు విషయంలో ఉందా అట్లాంటిది?
హ్మ్.
అలాగే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటడికి మళ్ళీ jagan గద్దె దించుతాను అన్నటువంటి.
హ్మ్.
కాబట్టి jagan అంటే విపరీతమైన ద్వేషం ఉంది, రాజశేఖర రెడ్డి కుటుంబం అంటే విపరీతమైన ద్వేషం ఉంది.
హ్మ్.
సాధారణ మనం ఫ్యాక్షన్ కుటుంబాల్లో చూస్తుంటాం, ఆ కుటుంబ పంతం వీళ్ళు చూడాలి, వీళ్ళ కుటుంబ పంతం వాళ్ళు చూడాలన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయ ఫ్యాక్షనిజం అనాలేమో వీళ్ళకి.
హ్మ్.
అయితే ఇందులో కుటుంబం అంతా లేదు, పవన్ వర్సెస్ వైఎస్ కుటుంబం, వైఎస్ కుటుంబ నాశనం అన్నటువంటిది, లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత ఇంకా, ఎందుకంటే షర్మిల పట్ల పాజిటివ్గానే ఉన్నాడు ఇతను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ నచ్చంది పవన్ కళ్యాణ్కి,
అవును. అవును. హ్మ్. హ్మ్. కానీ ఆహ్, ఎ ఆయన అంటే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు ఎందుకో తనని తాను లేదంటే తన పార్టీని తాను నమ్ముకోలేకపోయారు. నమ్ముకోలేక పూర్తిగా చంద్రబాబు గారిని నమ్మారు. దానివల్ల కొంతమంది జనసేనలో నమ్ముకున్న వాళ్ళు కూడా రాజకీయ నిరుద్యోగులుగా ఇప్పటికీ మిగిలిపోయారు అనేది. ఎందుకు జరిగింది అలాగా?
తప్పది. రియాలిటీ తెలుసుకున్నాడు అతను. తను సింగిల్గా పోటీ చేస్తే ఏమొస్తుందో చూశాడు, పోటీ చేసి తనే రెండు నియోజకవర్గాల్లో ఓడిపోయింది. ఇక్కడ సంపూర్ణంగా తను ఇవాళ వెళ్ళగానే జనం ఎగబడి వస్తారు, నో డౌట్, వాళ్ళు ఓట్లు వేయరు,
హ్మ్. రాజ్ రాజీ పడ్డారు అని అనిపించలేదా సార్? ఏ ఏ విషయంలో కూడా రాజా ముందు?
రాజీ పడతారు. రాజీ అనేది ఎందుకు వస్తుంది? తన దగ్గర బలం లేనప్పుడే కదా. తన దగ్గర బలం ఉంటే ఎందుకు రాజీ పడతాడు ఆయన? తను సింగిల్గా గెలవగలనన్న నమ్మకం లేకనే కదా.
హ్మ్.
జనం విపరీతంగా వస్తారు.
హ్మ్.